హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది BEST INFORMATION channel. ఇక్కడ మేము మీకు నిజ జీవిత క్రైమ్ స్టోరీస్, మిస్టరీలు, ఫ్యాక్ట్స్ అందిస్తాం. అందుకే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కేయండి. మరియు చివరలో మా స్పెషల్ గివ్ అవే గురించి చెబుతాం కాబట్టి మిస్ కాకండి. ఇప్పుడు మీరు చూడబోయే వీడియో ఆంధ్రప్రదేశ్లో జరిగిన అతి పెద్ద దొంగతనం గురించి. ఒకటి. ఎస్బీఐ బ్యాంక్ దొంగతనం, శ్రీ సత్యసాయి జిల్లా. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిదిన హిందూపురం ఎస్బీఐ బ్రాంచ్లో దొంగలు చొరబడి పదకొండు కిలోల బంగారం అలాగే ముప్పై ఆరు లక్ష రూపాయలు నగదు దోచుకెళ్లారు. ఈ సంఘటన ఒకే రాత్రిలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చనీయాంశమైంది. రెండు. KIA Motors ప్లాంట్ ఇంజిన్ దొంగతనం. అలాగే KIA Motors ప్లాంట్లో సంవత్సరాలుగా దాదాపు వెయ్యి ఇంజిన్లు కనిపించకుండా పోయాయి. వాటి విలువ దాదాపు ఇరవై కోట్ల రూపాయలు వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగిన అతి పెద్ద ఇండస్ట్రియల్ దొంగతనంగా గుర్తించబడింది. ఇప్పుడు మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఒకేసారి బ్యాంక్లో జరిగిన దొంగతనం పెద్దదా, లేక కోట్ల రూపాయల కియా ఇంజిన్ స్కామ్ పెద్దదా? మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పక రాయండి. మా ఛానల్కు మీరిచ్చిన సపోర్ట్కి thanks చెబుతూ మేము ఒక స్పెషల్ గివ్ అవే ప్లాన్ చేస్తున్నాం. ఇందులో పాల్గొనడం చాలా ఈజీ. ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్లో గివ్ అవే అని టైప్ చేయండి, ఫోన్ పే నెంబర్ పెట్టండి. మిగిలిన విషయాలు తర్వాత వీడియోలో చెపుతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గివ్ అవేలో పాల్గొనడం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.